ఇక ప్రేమ ఆ కళ్యాణ్ గాడు మళ్ళీ ఫోన్ చేశాడు అని ధీరజ్కి చెప్పడంతో, నీకు మళ్ళీ ఫోన్ చేయడానికి వాడికి ఎంత ధైర్యం, నేను వాడిని వెతికే ప్రయత్నంలోనే ఉన్నాను, వాడి దగ్గర ఇంకా నీకు కావాల్సినవి కొన్ని ఉన్నాయి, వాడిని ఎలాగైనా పట్టుకోవాలి అని ధీరజ్ అంటూ ఉంటాడు. మరోవైపు ధీరజ్ ప్రేమ ఇద్దరు ఇంట్లో లేని సమయంలో వాళ్ళ రూమ్ లోకి వెళ్ళి టంకు పెట్టి పగలగొట్టి శ్రీవల్లి కళ్యాణ్ ప్రేమకు పంపించిన కవర్ ఓపెన్ చేసి చూడగా కళ్యాణ్ ప్రేమ ఇద్దరు చాలా క్లోజ్ గా దిగిన ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలు చూసిన శ్రీవల్లి షాక్ అయిపోతూ దీని వెనక ఉన్న భాగవతం ఏంటో మావయ్య గారు బయట పెట్టేస్తారు అని చెప్పేసి ఆ ఫోటోలు తీసుకొని రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు వాణ్ణి ఎలాగైనా పట్టుకొని తీరుతాను, నీ గురించి బయట పెట్టకుండా చూడాలి, అలా బయట పెట్టడం వాడి తరం కాదు, అలా జరగనివ్వను అని అంటూ కళ్యాణ్ గురించే ప్రేమ ధీరజ్ ఇద్దరు ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు.